హాయ్ అండి, అంత రెడీ అయ్యాం. తిరువనంతపురం అనంత పద్మనాభ స్వామి కోవిల, ఇంకో శివాలయం ఒకటి, శివలింగంతో ఉన్న ఆలయం ఒకటి, శివపార్వతుల ఆలయం, శివాలయం ఒకటి, రెండు శివాలయాలు, ఒక అనంత పద్మనాభ స్వామి గుడి, ఒక మ్యూజియం, మొత్తం నాలుగు చుట్టుకుని రావాలి. కొల్లాం నుంచి మనం ఆ ఊరు వెళ్తున్నాం. ఒక ట్యాక్సీ మాట్లాడుకున్నాం, ట్యాక్సీ ఎక్కి ఇప్పుడు బయలుదేరి వెళ్దాం. నాతో పాటు మీరు వచ్చేయండి, పదండి. వెళ్తున్నాం. మధ్యలో టీ కాగామన్నమాట. ఇక్కడ బజ్జీలు పొద్దున్నే బజ్జీలు వేస్తుంటే బజ్జీలు కూడా. అదే మా కారు. వచ్చేసామంట అనంత పద్మనాభ స్వామి టెంపుల్ దగ్గరికి.
ఇక్కడ ఏదో పనాచి రెస్టారెంట్, పంచాలి పాంచాలి రెస్టారెంట్.
అదిగో గేట్లు, గేట్ దగ్గరికి వచ్చామన్నమాట. ఇదిగో ఇక్కడ ఏంటంటే లోపల నుంచి లోపలికి వీడియోలు కెమెరాలు ఏవి అలౌడ్ లేదంట.
జాస్
నేను బయట నుంచి చూపించేస్తాను మీకు. లోపలికి వెళ్ళి మీ అందరి తరఫున నేనే దేవుడికి దండం పెట్టుకుని వస్తాను, ఓకేనా?
నమ జాస
చూడండి, జోసా వికాస్ కూడా ఉంది.
జాస వికాస్ Main shop.
ఆ షాప్ కూడా అదే. ఇదేనండి అనంత పద్మనాభ స్వామి టెంపుల్. లోపల వీడియోలు not allowed, అసలు తీసుకెళ్ళనివ్వట్లేదు. చీర కట్టుకుంటేనే ఈ లోపలికి వెళ్ళాలి. డ్రెస్ అని చూసుకున్న వాళ్ళు కూడా మనం పంచి కట్టుకోవాలి. ఇగో పంచి మాత్రం ఇలా కట్టుకుని వెళ్ళాలి. ప్యాంటు చొక్కా అన్నీ తీసేయాలి. తీసేసి ఇలాగే వెళ్ళాలి. మగాళ్ళందరినీ చూస్తున్నారు కదా, అలాగే వెళ్ళాలి. ఈ లాకర్లలో మీ వస్తువులు అన్నీ పెట్టేసుకుని, బట్టలు కూడా పెట్టేసుకుని అప్పుడు ఏమీ లేకుండా లోపలికి వెళ్ళి వచ్చేయాలి. అప్పుడైతే మీకు బాగా దర్శనం అవుతుంది, లేకపోతే వెనక్కి ముందుకి తిరగాల్సి వస్తుంది. ఎందుకంటే అక్కడ మొత్తం అన్నీ చెకప్, చాలా ఎక్కువ చెకప్ అనమాట. అలా చేసుకుంటేనే మీకు బాగుంటుంది. అలా అంటే మొత్తం అన్నీ ఆ లాకర్లో పెట్టేసుకుని మీరు వెళ్ళి రావచ్చు అనమాట. హ్యాపీగా వెళ్ళి హ్యాపీగా వచ్చేయచ్చు, అలాగనమాట. ఇక్కడ ఈ షాపింగ్ చాలా తక్కువే ఉంది, ఏవో చిన్నవి చేశాను. ఆ తర్వాత బయటకు వచ్చేసాం. మిగతా గుళ్ళు వెళ్ళాలి కదా. అయిపోయింది పద్మనాభ స్వామి టెంపుల్. ఇంకా బయటకు వచ్చేసాము, బయటకు వెళ్ళిపోతున్నాము అనమాట. ఇది బయటకు వచ్చేసాక పద్మనాభ స్వామి టెంపుల్ అనమాట. ఇదంతా లోపలికి వెళ్ళేటప్పుడు కొంచెం అన్నీ జాగ్రత్తగా వెళ్ళాలి. అంటే పంచెలు అవే కట్టుకుని వెళ్ళాలి. ప్యాంటు చొక్కాలు అవి ఏవి వేసుకోకూడదు. చాలా బాగుంది లోపల టెంపుల్, మీకు చూపించలేకపోయాను. దర్శనం ఇక్కడి నుంచే చేసేసుకోండి, ఓకేనా? మళ్ళీ ఇంకో టెంపుల్లో మళ్ళీ కలుద్దాం.
వాసవిక అనంతపురం గుడి ప్రాంగణంలో ఆనుకుని అద్దెకి తీసుకుని ఉంటున్నాడు, అద్దెకో కొనుక్కున్నాడు.
అదే. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే కేరళలో వేడి నీళ్ళు ఇస్తున్నారు, వేడిగానే ఉంటున్నాయి నీళ్ళు, వేడి నీళ్ళు ఇస్తున్నారు. ఇక్కడ పీపుల్ కూడా చాలా మంచి వాళ్ళు. మనకి ఏమి దొరికినా, హోటల్లో భోజనానికి వచ్చాము, మనకి ఏం మాట్లాడాలనుకున్నా మన కార్ పెట్టుకున్నామా అతనే అన్నీ మాట్లాడుకుంటున్నాడు. ఇక్కడ ఇంగ్లీష్ రాదు, ఎక్కువ మాట్లాడట్లేదు, తక్కువే వస్తుంది.
లైవ్ అబ్బా, లైవ్
వాళ్ళ భాషకే వాళ్ళు ప్రిఫరెన్స్ ఎక్కువ ఇస్తున్నారు.
వేయట్లేదు అనమాట ఇంకా.
ఓకే, అది నాకు నచ్చింది కేరళలో వాళ్ళ మనుషులు ఫ్రెండ్లీ నేచర్, చాలా బాగా. మనకి భాష అర్థం అవ్వకపోయినా, మనకు భాష రాకపోయినా సర్వే అవ్వగలమంటే వాళ్ళ ఫ్రెండ్లీ నేచర్ వల్లే. ఇక్కడ దోశలోకి ఇడ్లీ చట్నీ సాంబారు ఇచ్చారు.
కొంచెం కారం ఎక్కువ ఉంది,
ఇడ్లీ లేదు ఇక్కడ, దోశ వచ్చింది.
కారం ఎక్కువ ఉంది,
అదిగో దోశ.
కారం ఎక్కువ ఉంది.
ఇడియప్పం కూడా ఉందంట, అది కూడా టేస్ట్ చూద్దాం ఇది తిన్నాక. మార్నింగ్ టిఫిన్ అన్నమాట ఇది. గుడి దర్శనం తర్వాత ఇది టిఫిన్. మరి మధ్యాహ్నం భోజనం చేసినా చేయకపోయినా ఇప్పుడు టిఫిన్ ఫుల్గా తినేస్తే సరిపోతుంది. ఓకే, మనకి ఇంకా దర్శనం అయిపోయింది, షాపింగ్ అయిపోయింది, అన్నీ తీసుకుని బయటకు వెళ్ళిపోతున్నాం. అతనికి ఫోన్ చేస్తే అతను వచ్చేసాడు, తీసుకుని మళ్ళీ కమ్యూనికేషన్ బాగా జరిగింది మాకు అతనికి కూడా. ఒకే ఏరియాలో తప్పితే మళ్ళీ చెప్తాను ఆ విషయం. ఓకే, ఈ ఇంతటితో ఈ వీడియో ఆఫ్ చేస్తున్నాను. మరి మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందులో మీరు సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఆదరించండి. ఓకేనా, బాయ్.